మీ దగ్గరికి ఎవరైనా వచ్చి మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు అని చెప్పి అడిగితే మీరు క్లారిటీగా చెప్పొచ్చు, నాకు వీళ్ళంటే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం అని చెప్పి. అయితే మీరంటే ఎవరికి ఇష్టం అని అడిగితే దానికి కరెక్ట్గా సమాధానం మీరు చెప్పలేరు. ఎందుకంటే మీరు ఎవరిని ప్రేమిస్తున్నారో మీకు తెలుసు కాబట్టి వారి గురించి మీరు చెప్తారు. మిమ్మల్ని ఎవరైనా ప్రేమిస్తున్నారా అని అంటే మీరు సమాధానం చెప్పలేరు, ఎందుకంటే మీకు తెలియదు. ఎవరి హృదయంలో ఎలా ఉంటుందో మనకేం తెలుస్తుంది. అయితే హృదయాంతరంగాలను పరిశోధించే దేవుడు యేసయ్య. తనను ఎవరు ప్రేమిస్తున్నారో ఆయనకు తెలుసు, తను ఎవరిని ప్రేమిస్తున్నాడో తెలుసు. అందుకే పేతురుని ఇలా అడుగుతున్నాడు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఆయన అన్నాడు, అవును ప్రభువా, నిన్ను ప్రేమిస్తున్నా, నీకోసం ప్రాణం కూడా పెట్టేస్తాను అన్నట్టు అన్నాడు. అయితే యేసుప్రభు అన్నాడు, ఆయన అంతరంగం తెలుసు, ఆయన ఫ్యూచర్ తెలుసు కాబట్టి యేసుప్రభు అన్నాడు, అవునా, అయితే నేను అప్పగించబడేటప్పుడు నేను ఈయనెవరో నాకు తెలియదు అని చెప్తావు అంటాడు. ఎందుకంటే పేతురు ఆయనను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసు, పేతురుని యేసుప్రభు ఎంత ఎంత ప్రేమిస్తున్నాడో యేసుప్రభుకు తెలుసు.